మీ లైఫ్ టర్న్ చేసే చాణక్యుడి చిట్కాలు ఇవి పాటిస్తే సక్సెస్ మీదే. లైఫ్ అనేది ఎప్పుడో ఎలా మారుతుందో మనం చెప్పలేం. కానీ చాలామంది తమ జీవితంలో అనుకున్న లక్ష్యాలను సాధించాలని ఎన్నో కలలు కంటారు. ఇంకా కొంతమంది మాత్రమే వాటిని నిజం చేసుకోవడానికి, కుటుంబ సభ్యులతో ఆనందంగా గడపడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే మీ లైఫ్లో ఉన్నతంగా బ్రతకాలి అంటే తప్పకుండా మీ లక్ష్యాలను రహస్యంగా ఉంచాలంట చాణక్యుడు చెప్పిన నీతి. చాణక్యుడు ఎన్నో విషయాల గురించి తెలియజేసిన క్రమంలో ఇది ఇలా కూడా చెప్పాడు. అదేవిధంగా ఆయన ఒక వ్యక్తి జీవితాన్ని మార్చే విషయాలు ఏవో కూడా మనకు తెలియజేశారు. అవి ఏంటి అంటే, అదేవిధంగా విజయం అంటే కష్టపడి పనిచేయడమే కాదు, మీ గెలుపు ఓటమి ఈ రెండింటినీ సమానంగా చూస్తూ తప్పులను పరిష్కరించుకుంటూ వెళ్ళాలంట. అలాగే మీ లక్ష్యాలను నెరవేర్చుకోవడానికి ప్రణాళికను రూపొందించుకోవడానికి కొన్ని పాటిస్తూ సక్సెస్ కోసం ప్రయత్నం చేస్తూ ఉండాలంట. కష్టపడి పనిచేయడమే కాకుండా మీరు జీవితంలో సక్సెస్ అవ్వడానికి తగిన విధంగా వ్యూహాలు ఏర్పరచుకోవాలని చాణక్యుడు తెలియజేయడం జరిగింది. చాణక్య నీతి ప్రకారం విజయం అనేది ఎప్పుడూ కష్టపడితేనే రాదు. విచక్షణ, గోప్యత, సరైన ప్రణాళిక వ్యూహం వలన జీవితం అనుకుని మలుపు తిరుగుతూ దాన్ని మనం చేర్చుకుంటూ వస్తాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఎలాంటి వీడియోస్ కావాలో కమెంట్లో తెలియజేయండి. Thank you.